ఇప్పుడు జై శ్రీరామ్. ఇవాళ మనం ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమంలో మనం ఇప్పుడు వేరే ఒక మేళకర్త రాగం నుంచి ఒక్కొక్క రాగం నుంచి మనం ఈ అలంకారాలు కానీ ఇవన్నీ కూడా పాడాలని, ఎలా పాడాలి, ఏ విధమని అడుగుతున్నారు. కాబట్టి దాన్ని బట్టి మనం కొన్ని ముందు కొన్ని మేళకర్త రాగాలు మనం చూసుకుంటూ ఇవాళ ఒక చక్రంలో కనకాంగి రాగాల్లో మనం ఏదైనా ఒక సరళీస్వరం కానీ దాడుస్వరం కానీ అలంకారం కానీ పాడితే ఎలా ఉంటుంది. ఇది కనకాంగి అనుకోండి. సరి గ మ ప ద ని సా సా ని ర ప మ గ రే స. ఇప్పుడు దీంట్లో మనం సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స సరి గ మ సరి గ మ సరి గ మ ప ద ని స సా ని ద ప స ని ద ప సా ని ద ప మ గ రే స సరి గ మ సరి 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 గ మ ప ద ని స సా ని ద ప స ని స ని సా ని ద ప మ గ రే స సరి గ మ ప ప సరి గ మ ప ద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రే స సరి గ సరి గ సరి సరి గ మ ప ద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రే స. ఇప్పుడు మనం ఒక 5 సరళ స్వరాలు ఇందులో పాడుకున్నాం. ఇలాగ ఈ రాగంలో కూడా మనం అన్ని రకాలు పాడుతూ ఉంటే ఆ రాగం మీద మనకు ఒక పట్టు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి మన కొన్ని మిగిలిన కొన్ని స్వరాలు రత్నాంగి రాగంలో పాడుకుందాం. జై శ్రీరామ్.